నమస్తే ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. దివ్యాంగ సోదరులకి ఒక మంచి వార్త. మంచి వార్త ఏంటంటే, మందకృష్ణ మాదిగ గారు ఆయన ఈ నెల 13న కర్నూలులో ఒక దివ్యాంగుల మీటింగ్కి హాజరు కానున్నారు. ఆయన ఎందుకు హాజరు కానున్నారు, ఆయన హాజరైతే దివ్యాంగులకు జరిగే మేలేంటి, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనందరికీ తెలుసు ఎంఆర్పిఎస్ లీడర్ గారు మందకృష్ణ మాదిగ గారు, ఆయన వాళ్ళ జాతి బిడ్డల హక్కుల కోసం పోరాడటమే కాకుండా దివ్యాంగుల కోసం, తర్వాత వృద్ధుల కోసం, తర్వాత గుండె ఆపరేషన్ చేయించుకునే పిల్లల కోసం, ఆరోగ్యశ్రీల కోసం, ఇలాంటి వాటి కోసం అతను పోరాడారు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. వికలాంగులకి ఇంత పెన్షన్ రావడానికి కారణం మాత్రం కృష్ణ మాదిగ గారు. అందుకని దివ్యాంగులందరూ, రాయలసీమకి సంబంధించిన దివ్యాంగులందరూ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు చెప్పడానికి మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎక్కడ? కర్నూలులో. ఎప్పుడు? ఈ నెల 13న. అందుకు ఆయన హాజరు కానున్నారు. ఆయన హాజరైతే దివ్యాంగులకు జరిగే మేలేంటి? ఆయన హాజరైతే దివ్యాంగులకు చాలా మేలు జరిగిద్ది. అతనికి రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆ మాటకొస్తే దేశవ్యాప్తంగా క్రేజ్ ఉంది. అతను కానీ ఈ దివ్యాంగులు, మన దివ్యాంగులు వీళ్ళు పడుతున్న సమస్యలు, వీళ్ళు రీవెరిఫికేషన్కి వెళ్ళి ఇబ్బందులు పడుతున్న సమస్యలు, అన్యాయంగా వీళ్ళ పెన్షన్స్ తొలగిస్తున్న విధానం అతను నోటీసుకి కానీ కంపల్సరీ వెళ్ళిద్ది. ఆయన నోటీసుకి కానీ వెళితే ఆయన కంపల్సరీగా ఆయన మాట్లాడారంటే టీడీపీ గవర్నమెంట్ దాన్ని నోటీస్ చేసిద్ది. అందుకని నాకు కొంచెం ఆనందం కలిగింది. రేపు 13వ తారీఖు ఆ మీటింగ్ కానీ కృష్ణ మాదిగ గారు కానీ వస్తే మన దివ్యాంగులు కంపల్సరీ ఆయనకి చెప్పాలని రెడీగా ఉన్నారు. ఆ మీటింగ్ ఏర్పాటు చేసిన సుదర్శన్ రెడ్డి దివ్యాంగులు అనే అతను ఈ విషయాన్ని చెప్పారు. అతనే కృష్ణ మాదిగ గారిని పిలుస్తున్నాం, ఆయన వస్తారు, మా బాధలు కష్టాలు అన్నీ కూడా ఆయనకి చెప్పుకుంటాం, మా దివ్యాంగులకు పెన్షన్స్ పెరగడానికి కారణం ఆయనే కాబట్టి ఈ సమస్యని కూడా 1,10,000 మంది, 1,25,000 మంది రీవెరిఫికేషన్ పేరుతో ఎలా ఇబ్బందులకు గురవుతున్నారో, పెన్షన్స్ రాదని ఎలా బాధపడుతున్నారో ఇవన్నీ ఆయనతో చర్చించుకుంటాం, మాకు న్యాయం జరిగిద్ది అని సుదర్శన్ రెడ్డి దివ్యాంగుల అనే అతను ఇది మీడియాకు చెప్పారు. నిజంగా ఇది మంచి దివ్యాంగులకి హ్యాపీ న్యూస్. మీరు ధైర్యంగా ఉండండి, మనకి ఏదో ఒక దారి దొరికిద్ది. నిజంగా దివ్యాంగులు కాని వాళ్ళకి తొలగిస్తే నో ప్రాబ్లం, దివ్యాంగులైన వాళ్ళకి తొలగిస్తే మాత్రం ఎవ్వరు ఊరుకోరు. మీరు ధైర్యంగా ఉండండి. నమస్తే ఫ్రెండ్స్.